8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజుల్ని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య సోషల్ మీడియా ద్వారా చాలామందికి ఫైటిక్ యాసిడ్, అమ్మో అది యాంటీ న్యూట్రియంట్, అది ఎంత తగ్గితే అంత మంచిది, ఈ ఫైటిక్ యాసిడ్ వల్ల ఐరన్, కాల్షియము, జింకు, మెగ్నీషియం ఇట్లాంటివన్నీ కూడా మన శరీరంలో లోపాలు వచ్చేస్తాయి ఫైటిక్ యాసిడ్ వల్ల, అది లేని ఆహారాలు తింటే బాగుంటుంది, ఫైటిక్ యాసిడ్ తగ్గించుకోవాలంటే ఏం చేయాలి, ఇట్లాంటి వాటి మీద ఎక్కువ ఆలోచన పెడుతున్నారు. కాబట్టి మన naturopathy ఫాలోవర్స్ కూడా ఆ ఫైటిక్ యాసిడ్ గురించి మరి నానపెడితే ఎంత తగ్గుతుంది, ఉడకబెడితే ఎంత తగ్గుతుంది, పులవ పెడితే ఎంత తగ్గుతుంది, అట్లాగే స్ప్రౌటింగ్ చేస్తే ఫైటిక్ యాసిడ్ ఎంత తగ్గుతుంది, అసలు ఫైటిక్ యాసిడ్ ఎందుకు తయారవుతుంది, యాంటీ న్యూట్రియంట్ ఎందుకు అంటారు, ఇలాంటి విషయాలన్నీ సింపుల్గా మీకు అవగాహన కలిగించబోతున్నాను. మనం తీసుకునే ఆహారాల్లో అంటే వృక్ష సంబంధమైన ఆహారాల్లో ఫైటేట్స్గా ఉంటాయి అన్నమాట. ఈ ఫైటేట్స్ అనేవి మనం తిన్న తర్వాత ప్రేగుల్లోకి వెళ్ళి జీర్ణమయ్యే క్రమంలో కాల్షియంని, ఐరన్ని, జింక్, మెగ్నీషియం ఇట్లాంటి వాటిని ఉపయోగించుకుని ఫైటిక్ యాసిడ్గా ప్రేగుల్లో కన్వర్ట్ అవుతుందన్నమాట. అంటే ఫైటిక్ యాసిడ్ ప్రేగుల్లో తయారవుతుంది. ఫైటేట్స్ పోషకాలను ఉపయోగించుకుని ఫైటిక్ యాసిడ్గా తయారవుతుంది. అంటే మనం తీసుకునే ఆహారంలో ఫైటేట్స్ కనుక ఎక్కువ ఉంటే ఫైటిక్ యాసిడ్ ఉత్పత్తి ప్రేగులు ఎక్కువ అవుతుంది. మనం తీసుకునే ఆహారాల్లో ఫైటేట్స్ అనేవి తక్కువగా ఉంటే ఫైటిక్ యాసిడ్ ప్రొడక్షన్ తక్కువ ఉంటుంది. అంటే ఫైటిక్ యాసిడ్ ఎక్కువ విడుదలవుతున్నది అంటే ఐరన్, కాల్షియము, జింకు, మెగ్నీషియం ఇట్లాంటివి ఎక్కువగా ఖర్చు అయిపోతున్నాయి ఫైటేట్స్ ఫైటిక్ యాసిడ్గా కన్వర్ట్ అవ్వటానికి, అంటే మారటానికి. అలాగే ఫైటిక్ యాసిడ్ అంటే ఫైటేట్స్ తక్కువ ఉన్నాయనుకోండి, ఫైటిక్ యాసిడ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. అంటే ఆహారాల్లో ఈ ఫైటేట్స్ తక్కువ ఉన్నాయనుకోండి, ప్రేగుల్లో ఫైటిక్ యాసిడ్గా మారటం కూడా చాలా తక్కువ ఉంటుంది కదా. అంచేత ఐరన్, కాల్షియము, జింక్ ఇట్లాంటివి ఎక్కువగా మనకి లాస్ అవ్వకుండా ఉంటాయి. అందుకని ఈ ఫైటిక్ యాసిడ్ని యాంటీ న్యూట్రియంట్ అని ఎందుకంటారు అంటే ఈ ఫైటేట్స్ అనేవి ఐరన్, జింక్, కాల్షియంని ఎక్కువగా ఖర్చు చేసేసుకుంటున్నాయి కదా ఫైటిక్ యాసిడ్గా మారటానికి. ఇవన్నీ తగ్గిపోతున్నాయి కాబట్టి ఇలాంటి న్యూట్రియంట్స్ని లాస్ అయ్యేటట్టు తగ్గేటట్టు చేస్తున్నది కాబట్టి ఫైటిక్ యాసిడ్ యాంటీ న్యూట్రియంట్ అని అంటారనమాట. ఆహారాల్లో ఈ ఫైటేట్స్ అనేవి ఎందులో ఎక్కువ ఉంటాయి, ఎందులో తక్కువ ఉంటాయి, ఉంటే ఏ భాగంలో ఉంటాయి, దీని మీద కాస్త ఒక అవగాహన కొరకు మీకు ఒక ముఖ్యమైన విషయం.
పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటి వాటిలో, దుంపకూరలు ఇలాంటి వాటిలో ఈ ఫైటేట్స్ తక్కువగా ఉంటాయి. అందుకని ఇలాంటి వాటిని మీరు పచ్చి కూరగాయలు తిన్నా, పండ్లు తిన్నా, అట్లాగే పచ్చి దుంపలు లాంటివి ఏమైనా తిన్నా, అమ్మ పచ్చిగా తింటే ఫైటిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది అనుకోవద్దు. స్వతహాగా ఇందులో చాలా తక్కువ మోతాదులో ఫైటేట్స్ ఉంటాయి. కాబట్టి ఇది యాంటీ న్యూట్రియంట్గా మీకు ఫైటేట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి మీకేమి ఇట్లాంటి పోషకాలు లాస్ అయ్యేటట్టు ఇవేమీ కలిగించవు. వీటిని మీరు యథావిధిగానే తినొచ్చు. కాబట్టి వీటి గురించి ఏదో కుక్ చేయకుండా తినకూడదు అనుకోక్కర్లేదు. నానబెట్టకుండా కూడా వీటిని తినాల్సిన పని లేదు, యథావిధిగా తినేసేయచ్చు. జంతువులన్నీ అట్లాగే తినేస్తాయి కదా, వాటికి ఏమీ కాదు. ఈ ఫైటేట్స్ అనేవి ఎక్కువగా ఉండే ఆహారాలు రెండు ప్రధానంగా. అవి చిరుధాన్యాలు, వరి ధాన్యాలు, చిరుధాన్యాలు. ఈ ధాన్యాల వెరైటీలో మనం అన్నం వండుకు తింటామే, ఇందులో ఎక్కువ ఉంటాయి. మరియు ఎండు విత్తనాలు, గింజలు విత్తనాలు ఉంటాయి కదా మనకి, శనగలు కానీ బఠానీలు కానీ ఇవన్నీ గింజలు. విత్తనాలంటే బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ ఇట్లాంటివన్నీ విత్తనాలు. వీటిలో ఈ ఫైటేట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. కూరగాయలు, పళ్ళు, ఆకుకూరల్లో ఈ వీటితో పోలిస్తే 90% తక్కువ అని కూడా, 10% ఇందులో ఉంటే 90% వీటిలో ఎక్కువ ఉంటాయి. అంత చేంజ్ ఉంటుందన్నమాట. మరి ఈ ఫైటేట్స్ అనేవి యాంటీ న్యూట్రియంట్గా మనకి ఎక్కువ కాల్షియం, ఐరన్, జింక్ ఇట్లాంటి వాటిని ఎక్కువ నాశనం చేయకుండా ఉండాలంటే మనం తినే ధాన్యాలను కానీ, మనం తినే ఎండు విత్తనాలను కానీ, కొన్ని గింజల్ని కానీ వీటిలో తీసుకుంటే పై లేయర్స్లు ఎక్కువ ఉంటుంది. తొక్క దగ్గరే ఇవన్నీ ఎక్కువ ఉంటాయి ఫైటేట్స్ అనేవి. అందుకని వీటిని హాని కలగకుండా తినే విధానంలో నానపెట్టుకు తింటాం ఒక పద్ధతి, పులవ పెట్టుకు తింటాం ఒక పద్ధతి, వండి తింటాం మూడో పద్ధతి, మొలక్కట్టి తింటాం నాలుగో పద్ధతి. ఇలాంటి ప్రక్రియల్లో ఈ ఫైటేట్స్ అనేవి ఎంత తగ్గుతాయని సైంటిఫిక్గా రుజువు చేశారు. మరి ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క దేశం పరిశోధన చేసి అందించారు. ఇట్లాంటి సైంటిఫిక్గా మీకు కనుక తెలియచేస్తే మీకు కొంచెం అమ్మా మేము మంచి పని చేస్తున్నాం, నాకేం రిస్క్ రాదని మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుందన్నమాట. ఇక మొట్టమొదటిది ఉడికించటం ద్వారా మనం కుక్కర్లో కానీ బయట కానీ ఈ విత్తనాలను కానీ గింజలను కానీ ధాన్యాలను కానీ వండామనుకోండి ఒట్టిగానే, ఈ వండేసరికి 15 నుంచి 20% ఫైటేట్స్ తగ్గుతున్నాయని 2013 సంవత్సరంలో మలేషియా దేశం వారు Cooking ప్రాసెస్ వల్ల ఈ ఫైటేట్స్ ఇంత పర్సంటేజ్ తగ్గుతున్నాయని వాళ్ళ రుజువు చేశారు. అదే వీళ్ళు ఇంకొక టెక్నిక్ని కూడా అప్లై చేశారు. నానబెట్టి కుక్ చేస్తే, ఇప్పుడు మిల్లెట్స్ని నానబెట్టి కుక్ చేస్తాం కదా, ఈ నానబెట్టి కుక్ చేయటం వల్ల, లేకపోతే రాజ్మా గింజలు, శనగలు, బఠానీలు ముందు నానబెడతాం, తర్వాత కుక్ చేస్తాం.
అలా నానబెట్టి కుక్ చేస్తే 30% వరకు ఈ ఫైటేట్స్ తగ్గుతున్నాయని ఈ మలేషియా దేశం వారు కుక్ చేసే ముందు నానబెడితే కూడా ఇంత పర్సంటేజ్ పెరుగుతున్నదని రుజువు చేశారనమాట. ఇక రెండవది పులవ పెట్టడం. ఈ పులవ పెట్టడం వల్ల అంటే మనం ఏదన్నా పదార్థాన్ని గ్రైండ్ చేసేసి ఆ పిండిని మనం పులవ పెట్టేస్తాం కదా, ఈ పులవ పెట్టే ప్రక్రియ వల్ల 52% ఫైటేట్స్ తగ్గుతున్నాయని రుజువైంది. అదే ఒట్టిగా గ్రైండ్ చేసేసి పులవ పెడితే 52%, కానీ 8 గంటలు నానబెట్టి, ఇప్పుడు మిల్లెట్స్ ఉంటాయి, మనం పప్పులు ఉంటాయి, పెసరపప్పు మినప్పప్పు ఏదన్నా అట్లాంటివి ఉంటాయి, వీటిని బాగా 7-8 గంటల ముందు నానబెడతాం, పిండి రుబ్బుతాం, నానబెట్టిని పిండి రుబ్బి మళ్ళీ పిండిని పొలవ పెడతాం ఇడ్లీలు వేసుకునే ముందు, ఓతప్పాలు వేసుకునే ముందు. అలా గనక చేస్తే 85% ఫైటేట్స్ తగ్గుతున్నాయంట. ఒట్టిగా పర్మెంట్ చేస్తే 52%, నానపెట్టి పొలవ పెట్టినప్పుడు 85% ఫైటేట్స్ తగ్గుతున్నాయి. ఈ పరిశోధన రెండు రకాలుగా చేసిన వారి పొలవ పెట్టే ప్రక్రియ మీద 2012లో యూనివర్సిటీ ఆఫ్ తోతోరి జపాన్ వారు వీళ్ళు చేశారన్నమాట. ఇక స్ప్రౌటింగ్ చేసే విషయం పరిశోధన చేసిన వారు 2022 సంవత్సరంలో University College of Dublin Ireland దేశం వారు వీళ్ళ స్ప్రౌటింగ్ చేయటం వల్ల, స్ప్రౌటింగ్ అనేది ముందు నానబెడితే కదా అయ్యేది, పెసలు బొబ్బర్లు శనగలు ఇట్లాంటివన్నీ మనం నానబెట్టుకుంటాం, రాగులు గోధుమలు సజ్జలు ఇట్లాంటివన్నీ. ఈ నానబెట్టి స్ప్రౌటింగ్ చేస్తే 80% ఫైటేట్స్ తగ్గిపోతున్నాయి. అందుకని ఇక్కడ పచ్చిగా తినేస్తున్నాం నేను మొలకలు కాబట్టి నాకు ఫైటిక్ యాసిడ్ ఇందులో ఉంటుంది, అమ్మో యాంటీ న్యూట్రియంట్ అని మీరు స్ప్రౌట్స్ మానేయొద్దు. ఏ గింజలనైనా నానబెట్టి స్ప్రౌట్ చేస్తే 80% తగ్గుతున్నది కాబట్టి మీకు అట్లాంటి రిస్క్ దీనివల్ల లేదు. 80% ఆ ఫైటిక్ యాసిడ్ అనేది కొంత కావాలి కదా, అది మనం తీసుకున్న ఆహారంలో కొన్ని పోషకాలు ఎక్కువ అవుతాయి, ఎక్సెస్ వెళ్లకుండా కంట్రోలింగ్ కోసం ఈ ఫైటిక్ యాసిడ్ కొంచెం ఉందనుకోండి, దీనివల్ల గ్లూకోజ్ అబ్జార్ప్షన్ కొంత తగ్గించి కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ కానీ ఫ్యాట్స్ అబ్జార్ప్షన్ కానీ ఇట్లాంటివి కొన్ని కంట్రోల్ చేస్తాయి. అందుకని ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాతో రియాక్షన్ జరిగి కంట్రోలింగ్ మెకానిజం జరుగుతుందన్నమాట. అందుకని జంతువులన్నిటికీ సమస్యలు ఎక్కువ రాకుండా హెల్తీగా ఉండటానికి కారణం న్యాచురల్ డైట్ తింటాం అన్నమాట. అందుకని నేను బాదం పప్పులు, జీడిపప్పులు, వాల్నట్స్, పిస్తా పప్పులు, రకరకాల గింజల్ని నానపెట్టుకు తినండి అని చెప్తాం. నానబెట్టుకు తింటే డ్రైగా తిన్నప్పుడు ఫైటేట్స్ ఎక్కువ ఉండి ప్రేగుల్లో ఫైటిక్ యాసిడ్ ఎక్కువ తయారవుతుంది. నానబెట్టుకు తింటే ఆ రిస్క్ లేదు మీకు. అందుకని మెయిన్గా ఇట్లాంటివన్నీ కూడా మన ఫాలోవర్స్ కొంత అవగాహన కలిగితే దాని గురించి కొంత భయం పోతుంది, కొన్ని లాభాలు దీనివల్ల ఉన్నాయి. డైరెక్ట్గా ఎక్కువ అట్లాంటివి తిన్నప్పుడు వచ్చే ఫైటిక్ యాసిడ్ వల్ల యాంటీ న్యూట్రియంట్ కొంతమందికే తప్ప ఈ ప్రక్రియలు చేసినప్పుడు జరగదని సైంటిఫిక్ విజ్ఞానాన్ని మీకు అందించాం కాబట్టి మీరు కాస్త అవగాహనతో ఇట్లా ఉపయోగించుకుంటే అటు ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చు, జబ్బులు రాకుండాను చేసుకోవచ్చు, పోషకాలు బాగా ఒంటికి పట్టేటట్టు కూడా చేసుకోవచ్చు అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.